నవాబ్పేట మండలంలోని నవాబ్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న నవాబ్పేట ఎస్ఐ భరత్ ఆధ్వర్యంలో ఈ పులిమామిడి విలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక కారు మరియు రెండు హోండా యాక్టివా వెహికల్స్పై టీవీలు తీసుకొని ఒక త్రీ పర్సన్స్ వస్తున్నారు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మరి ఆ టీవీలను చూసిన తర్వాత డాక్యుమెంట్స్ లేకుంటే డౌట్ వచ్చేసి మీరు ఎవరు అంటే వాళ్ళు కొంచెం సస్పిషియస్గా మాట్లాడుతూ ఎస్కేప్ కావడానికి ట్రై చేస్తున్న క్రమంలో వాళ్ళని తీసుకొచ్చి లోతుగా విచారించడం జరిగింది. వీళ్ళని విచారిస్తే వీళ్ళంతా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు. టోటల్ నైన్ మెంబర్స్ ఉన్నారు ఇందులో. అందులో ఎయిట్ మెంబర్స్ ఉత్తర ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు ఉన్నారు. ఒక్క అతను వేరే డ్రైవర్. ఇలా ప్రధాన బిజినెస్ ఏంటంటే ఒక అన్బ్రాండెడ్ టీవీ, అసెంబ్లీ ఫిట్టింగ్ టీవీలను ఢిల్లీ నుంచి తీసుకొచ్చేసి ప్రస్తుతం సంగారెడ్డిలో హెడ్ క్వార్టర్ పెట్టుకున్నారు వీళ్ళు. అక్కడ తీసుకొచ్చిన తర్వాత వాటిని సోనీ బ్రాండ్ స్టిక్కర్స్ వేసి సాఫ్ట్వేర్ అప్లోడ్ చేసి విలేజ్లో ఈ హోండా యాక్టివా వెహికల్ మీద తీసుకెళ్ళి ఇది సోనీ బ్రాండెడ్ టీవీలు అని చెప్పి విలేజ్లో అమ్మడం జరుగుతుంది. తక్కువ ధరకు వస్తున్నది, ఈ స్టిక్కర్స్ మరియు అవన్నీ ప్యాకింగ్ అన్ని చూసి నిజమైన స్టో సోనీ బ్రాండ్ టీవీలు అనుకొని ప్రజలు తీసుకొని వాళ్ళకు నాసి రకం సరుకులు అంటగడుతున్నారు. వీళ్ళు ఇంతకుముందు తమిళనాడులో కూడా దాదాపు ఆరు నెలల పాటు ఇదే బిజినెస్ చేసినారు. తదనంతరం ఆంధ్రప్రదేశ్లో చేసినారు. రీసెంట్లీ తెలంగాణకు వచ్చేసి అక్కడ నుంచి వచ్చి సంగారెడ్డి నుంచి చుట్టుపక్కల వికారాబాద్, రంగారెడ్డి మరియు సంగారెడ్డి జిల్లాలోని గ్రామాలన్నీ కూడా తిరుగుతూ స్టవ్లు మరియు టీవీలు అమ్ముకుంటూ అమాయక జనాలకు నాసి రకం వస్తువులు మరియు అంటగడుతూ వీళ్ళు డబ్బులు తీసుకొని ఢిల్లీలో వీళ్ళ ఇద్దరు మెయిన్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళు పవన్ శర్మ అండ్ సలీం. వీళ్ళిద్దరికీ ఎప్పటికప్పుడు వీళ్ళు అమ్ముకుంటా అమౌంట్ అక్కడికి గూగుల్ పేలో మరి అకౌంట్లో వేస్తున్నారు. వాళ్ళకు ఎంత ఆర్డర్ కావాలనో ఇక్కడ ఆర్డర్ పెట్టగానే వాళ్ళు అక్కడ నుంచి టీవీలను వీళ్ళకి పంపిస్తున్నారు. ఈ లోకల్లో తీసుకొని లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఇవన్నీ పంపించి అమ్మడం జరుగుతుంది. ఇందులో మరియు మోమిన్పేట సిఐ గారు ఆంజనేయులు మరియు నవాబ్పేట ఎస్ఐ భరత్ వాళ్ళ సిబ్బంది అందరూ తీసుకొని సంగారెడ్డి మరియు పరిసర ప్రాంతాలను తీసి టోటల్ డెబ్బై ఒక్క టీవీలు రికవర్ చేయడం జరిగింది. ఒక ఆరు గ్యాస్ స్టవ్లు, తర్వాత ఒక Swift Dzire car, Honda Activa scooters ఒక ఏడు, తర్వాత ఒక టాటా ఐచర్ మినీ ట్రక్, తర్వాత మొబైల్ ఫోన్స్, టీవీ రిమోట్లు, పెన్ డ్రైవ్లు, వాళ్ళ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసే పెన్ డ్రైవ్లు, తర్వాత సోనీ స్టిక్కర్స్, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం సీజర్స్ యొక్క విలువ దాదాపు పద్దెనిమిది లక్షలు ఉంటుందని అంచనా వేస్తుంది. ఇవన్నీ టీవీలన్నీ కూడా బాక్స్లన్నీ ఇక్కడ మీకు ఒకసారి ఇప్పుడు దాన్ని ఒక అసెంబ్లీ ఫిట్టింగ్ అన్బ్రాండెడ్ టీవీని సోనీగా ఎట్లా మారుతున్నాను అది అదంతా సాఫ్ట్వేర్ అప్డేట్ తర్వాత సోనీ టీవీ ఎట్లా అయితే ఆన్ అవుతుందో అదే విధమైన భ్రమ వాళ్ళకి కల్పించేసి ఇది సోనీ టీవీని నమ్మకం
రమేష్, ఏ రమేష్ రా. అవసరం లేదు, మనమే. ఇంకోటి రమ్మని. చెన్నై రమ్మని. చెన్నై నువ్వు రా, నువ్వు రా.
వాడిని వీళ్ళు వాడు చేస్తున్నాం కదా,
ఆయనతో చెప్పు.
వాళ్ళతోనే చెప్పి,
చేసింది.
వాళ్ళతో చెప్పి.
వాళ్ళతోనే మళ్ళీ కవర్ అయిపోయి
అవసరం లేదు.
ఒక్కరిని
రమ్మని.
ఒక్కరిని
నేను చేసిండు వాడు.
వెనక జరుగు మీరు. ఇగో ఒకసారి.
కంప్లీట్ బాక్స్ పీస్ మనం అన్బ్రాండెడ్ టీవీ బాక్స్ నుంచి తీసిన టీవీ. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ తెచ్చుకున్న టీవీ.